Hi guys, welcome back to my channel DjKrishnaWife. ముందుగా మీకు అలానే మీ కుటుంబ సభ్యులు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు ఎలా జరుపుకున్నారు వినాయక చవితి అనేది కామెంట్స్లో చెప్పండి. మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరిగింది అనేది ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోలో నేను వ్రత కథ కూడా చదువుతాను, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ వినాయక అష్టోత్తర పూజ. ఓం గజానాయ నమ, ఓం గణదక్షాయ నమ, ఓం విఘ్నరాజాయ నమ, ఓం వినాయకాయ నమ, ఓం దైమాతురాయ నమ, ఓం విముఖాయ నమ, ఓం ప్రముఖాయ నమ, ఓం సుముఖాయ నమ, ఓం కృతినే నమ, ఓం సుప్రదీప్తాయ నమ, ఓం సుఖనిదాయ నమ, ఓం సూర్యాదక్షాయ నమ, ఓం సురారిగాన గాయాయ నమ, ఓం మహాగణపతాయ నమ, ఓం మాన్యాయ నమ, ఓం మహాకాలాయ నమ, ఓం మహాబలాయ నమ, ఓం హేరాంబరాయ నమ, ఓం లంబ జఠరాయ నమ, ఓం హయగ్రీవాయ నమ, ఓం ప్రథమాయ నమ, ఓం ప్రాజ్ఞాయ నమ, ఓం ప్రాజ్ఞాయ నమ, ఓం ప్రమోదాయ నమ, ఓం మోదక ప్రియాయ నమ, ఓం విఘ్నకర్తే నమ, ఓం విఘ్నహంత్రే నమ, ఓం విశ్వనేత్రే నమ, ఓం విరాట్పతాయ నమ, ఓం శ్రీపతాయ నమ, ఓం వాక్పతాయ నమ, ఓం శృంగారిణే నమ, ఓం ఆశ్రీశ్రవాయ నమ, ఓం శివప్రియాయ నమ, ఓం శ్రీ మకార్యే నమ, ఓం శాశ్వతాయ నమ, ఓం బల్వానిత్వాయ నమ, బలోద్యతాయ నమ, ఓం భక్తనిధే నమ, ఓం భావగమ్యాయ నమ, ఓం భావాత్మజాయ నమ, ఓం ఆగ్రగామినే నమ, ఓం మంత్రకృతే నమ, ఓం శామికర ప్రభాయ నమ, ఓం సర్వాయ నమ, ఓం సర్వపాస్యాయ నమ, ఓం సర్వకర్తే నమ, ఓం సర్వనేత్రే నమ, ఓం సర్వసిద్ధిప్రదాయ నమ, ఓం పంచహస్తాయ నమ, ఓం పార్వతీనందాయ నమ, ఓం ప్రభవే నమ, ఓం కుమారగురువే నమ, ఓం కుంజర సురభంజనాయ నమ, ఓం కాంతిమతే నమ, ఓం ధృతిమతే నమ, ఓం కామినే నమ, ఓం కపిద్ద ఫలప్రియాయ నమ, ఓం బ్రహ్మచారిణే నమ, ఓం బ్రహ్మరూపిణే నమ, ఓం మహాతరాయ నమ, ఓం మదోత్కటాయ నమ, ఓం మహావీరాయ నమ, ఓం మంత్రిణే నమ, ఓం మంగళ సుస్వరాయ నమ, ఓం ప్రముదాయ నమ, ఓం జాయాసే నమ, ఓం యక్షికిన్నర సేవితాయ నమ, ఓం గంగాసుతాయ నమ, ఓం గణాధితాయ నమ, ఓం గంభీర నినాదాయ నమ, ఓం వటవే నమ, ఓం జ్యోతిష్వే నమ, ఓం అభిష్టవరదాయ నమ, ఓం మంగళప్రదాయ నమ, ఓం అవ్యక్తరూపాయ నమ, ఓం పురాణ పురుషాయ నమ, భూషణే నమ, ఓం పురుషోత్ వృత్తహరణాయ నమ, ఓం ఆగ్రగణ్యాయ నమ, ఓం అగ్రపూజాయ నమ, ఓం అపాకృత పరక్రమాయ నమ, ఓం సత్యధర్మిణే నమ, ఓం సత్యే నమ, ఓం సారాయ నమ, ఓం సరసాంబునిధే నమ, ఓం మహేశాయ నమ, ఓం విసదాంగాయ నమ, ఓం మణికింకని మేఖలాయ నమ, ఓం సమస్త దేవతమూర్తయే నమ, ఓం సహిష్ణవే నమ, ఓం బ్రహ్మ విద్యాది దానుభవే నమ. ఓం విష్ణువే నమ. ఓం విష్ణుప్రియాయ నమ. ఓం భక్త జీవితాయ నమ. ఓం ఐశ్వర్యకాలాయ నమ. ఓం సుఖదోద్వితీయ నమ. ఓం విష్ణు తకర్ణే నమ. ఓం విశ్వరక్ష విధానకృతే నమ. ఓం కళ్యాణ గురవే నమ. ఓం ఉన్మద వేస్తాయ నమ. ఓం పరంజనయే నమ. ఓం సమస్త జగదాధారాయ నమ. ఓం సర్వేశ్వర ప్రాథమ ఓం సర్వేశ్వర్య ప్రథమా నమ. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమ. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమ. వినాయక వ్రతకథ ప్రారంభం. వినాయక వ్రత కథ చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి. కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజుదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్యా సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సుతామహాదేవుని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం, వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకున్నాడు. అంతటా ఆ సూత్ర మహర్షి సకుల శుభాలను ఒసగి వినాయక చవితి వ్రతం గురించి వివరించాడు. విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన, దోష కారణం, శాపమోక్షం గురించి ఆ మహాముని ఇలా చెప్పసాగాను. గజాసురుడనే రాక్షసుడు తన తపస్సును పరమేశ్వరుని మెప్పించి తనను ఎవ్వరూ వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరాడు. ఆపై శివుడు తన ఉదరమునందునే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతడి శుకియందు బందీ అయినాడు. దీంతో అసురుడు అతడు అజేయుడైనాడు. తన భర్తకు కలిగిన ఈ పరిస్థితికి పార్వతీదేవి చాలా దుఃఖితురాలయ్యింది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్లి విష్ణువును తన భర్తను విడిపించు ఉపాయం చెప్పమని కోరింది. విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళినాడు. గంగిరెద్దును ఆడించి గజాసురుని మెప్పించి ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా, అదే సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదయముందున శివుని తమ వంశం చేయమని అడిగాడు. తనకు అంత్యకాలము దాపురించినది గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా శుక్షియందున శివుని ఉద్దేశించి, ప్రభు శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియుచున్నది. ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజిత మగునట్లు, నా చర్మమును నిరంతరము నీవు ధరించునట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని వశము చేశాడు. నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివునికి విముక్తి కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సు చర్మం తీసుకొని స్వస్థోనుకున్నాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువు ముక్తికి కల్పించడంతో భర్త రాకకు పార్వతీ కైలాసంలో ఎదురుచూస్తుంది. శివుని కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది. పరిజ్ఞానంలో ఆ పిండితో ఓ ప్రతిమ తయారు చేసింది. చూడముచ్చటైన బాలుకి తండ్రి ఉపదేశించిన మంత్ర సాయంతో పార్వతి ప్రాణం ప్రతిష్ఠ చేసింది. దివ్యసుందరమైన ఆ బాలుడి వాకిట కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుడికి ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఆ గ్రహవేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సు తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు. సర్వ విఘ్నులకు ఒక అధిపతి నియమించమని దేవతలు, మనుషులు, మానవులు పరమశివుని కోరుతారు. ఈ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాల్లోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికి ఆ ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రువ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదలలేడు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్రం ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందుగా వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానం ఆచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికి ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నులకు అధిపతి అవుతాడు. గణేశుడి శక్తి సామర్థ్యాలను పరిశీలించగా భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్వం కట్టబెట్టాడు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను పుష్టిగా తిన్న వినాయకుడిని నవ్వటానికి ఇబ్బంది పెడుతూ కైలాసానికి చేరుకున్నాడు. శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గజానాథుని అవస్థలు చూసి ఫక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయి. విష్ణునాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు, కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలా అపనిందలు పొందుదురుగాక అని శపించి పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్తఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగించి కోరిక తీరాక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషి పత్నుల రూపంలో అగ్నిదేవుని చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రమపడిన సప్తఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడటం వలనే ఋషుల భార్యల నీలాపనిందలు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్లారు. మరణించిన విఘ్నేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు తిరిగి బ్రతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది. కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుని చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధి చవితి నాడు చంద్రుని చూడకుండా జాగ్రత్త ఉండండి, సుఖంగా ఉన్నారు. జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది. ద్వాపరయుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుణ్ణి ఓ నారద మహర్షి కలిశాడు. కాసేపు పిచ్చాపాటి మాట్లాడాక, స్వామి, ఈ రోజు వినాయక చవితి, పార్వతీ శాపం కారణంగా చంద్రుని చూడకూడదు, నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుని చూడకూడదని పట్నంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలల్లో చవితి చంద్రుణ్ణి ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకి ఎలాంటి ఆపద వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. సత్రాజిత్తు సూర్యాని వరంతో శమంతకమణిని సంపాదించాడు. రోజుకి 10 బారవుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకుని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణి మెడలో వేసుకొని ఆవిడకు వేటకు వెళ్ళాడు. అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసముక్క అనుకొని ప్రసేనుని చంపింది. మణిని నోట కరుచుకుని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణిని కొండ గుహలో ఉన్న తన కూతురు జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముణ్ణి మరణవార్త విన్నాడు. శ్రీకృష్ణుడు తమ తమ్ముడిని చంపి శమంతకమణి అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడిందనుకున్నాడు.
సమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు. ఒకచోట ప్రసేన శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి. వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కుట్టిన మణిని చూసి దాన్ని తీసుకుని బయటికి రాసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది. కూతురు ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య ఇరువైపులా 8 రోజులు యుద్ధం జరిగింది. జాంబవంతుడి శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీ రామచంద్రుడని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుడి రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడు నమస్కరించి సమంతకమణితో పాటు తమ కుమార్తె జాంబవంతిని కూడా ఆయనకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు సమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించి శ్రీకృష్ణుని వేడుకున్నాడు. తమ కుమార్తె సత్యభామ ఇచ్చి వాహనం జరిపించాడు. సమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడకు వచ్చిన మనుషులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందలు పోగొట్టుకోగలిగారు. మా వంటి వారికి ఏది గతి అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకునికి పూజించి ఈ సమంత కోపజ్ఞానాన్ని విని అక్షతలు తలపై వేసుకొని వారికి ఆ రోజు చంద్ర దర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తిని తగ్గినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ కథను చదివిన గాని విని గాని తలపై అక్షింతలు వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరిగా వినాయక ఎదుట వీలైన గుంజలు తీసిన సాష్టాంగ నమస్కారం చేయాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. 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 జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
స్వామివారికి నైవేద్యంగా మోదకు, పులిహోర, పరమాన్నం, పాలతాలికలు, ఉండ్రాళ్ళు, కుడుములు ఇవన్నీ కూడా చేశాను. చాలా బాగా కుదిరాయి.
హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇంతవరకు చూసారు కాబట్టి వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Thank you for watching. Bye.